ఇప్పుడు మీరు చూస్తున్న మిరపకాయలు బళ్ళారికాయలండి. లావుగా ఉన్నవి బళ్ళారి రకం. ఇవి బ్యాడ్గిరి అంటారు వీటిని, లేదనుకుంటే కాశ్మీరీ రెడ్ చిల్లీ అని కూడా అంటారు. ఇవి నాటుకాయలు. ఈ మూడింటిని కలిపి నేను కారం పట్టిస్తున్నాను గత 2-3 ఏళ్ళుగా. కారం కొంచెం తక్కువగా ఉండాలి, మరీ మంటగా ఉండకూడదు అనుకునే వాళ్ళు వీటిని ట్రై చేయండి. రుచిగా ఉంది, ప్లస్ మంటగా ఎక్కువగా లేదు, బాగున్నాయి పచ్చళ్ళు. అది కలర్ కూడా మంచి డార్క్ కలర్లో ఉంటాయి. నేను పట్టించాను. రంగు చూడండి, మంచి కలరే ఉంటుంది. ఇక్కడ ఎరుపుగానే కనిపిస్తుంది, కానీ పికిల్స్లో వేసిన తర్వాత డార్క్ రంగులో ఉంటుంది. నేను మామిడికాయ పచ్చట్లో వేసాను చూడండి, మంచి రంగే ఉంది. మంట తక్కువగా తిందాము అనుకునే వాళ్ళు ఈ రకాలని ట్రై చేయండి.